Hi hello welcome to our channel Be Prepared guys. ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి జీడీ కానిస్టేబుల్ మనకి Ssc gd నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఎస్ఎస్సి నుంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. కానిస్టేబుల్ పోస్టులకి అయితే తీశారనమాట జీడీ కింద. ఇది సెంట్రల్ ఆర్మడ్ పోల్ పోలీసెస్కు, ఎస్ఎస్ఎఫ్కు, rifle man, Assam Rifles, Narcotics Control Bureau examination twenty twenty five కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఇది ఎస్ఎస్ నుంచి అయితే రావడం జరిగింది. కానిస్టేబుల్ పోస్టులకి రిలీజ్ చేశారనమాట. Date of submission online application చూసుకుంటే ఈ నెల ఐదో తారీఖు నుంచి ఈ నెక్స్ట్ మంత్ పద్నాలుగు వరకు టైం ఉంది. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. Last date time receipt online application అయితే పద్నాలుగు వరకు టైం ఉంది కాబట్టి దాని ముందుగానే అప్లై చేసుకోండి. Last date of time making online fee payment అయితే ఒక లేట్ పేమెంట్ అయితే పదిహేను వరకు టైం ఉంటుంది అనమాట. దానికి చేసుకోవడానికి మనకి పద్నాలుగు కూడా టైం ఉంది కాబట్టి ముందుగానే అప్లై చేసుకోండి. దీనికి ఎస్ఎస్సి నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే చాలా ఎక్కువ పోస్టులు పడ్డాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఫుల్ నోటిఫికేషన్ చెక్ చేసి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కామెంట్ సెక్షన్లో లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట డిస్క్రిప్షన్లో. దాని ఆన్లైన్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ వీడియోలో మనకి ఏ విధంగా అప్లై చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది చూసుకుంటే మనకి ఎగ్జామ్ అనేది మనకి జనవరి ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉండొచ్చు. మన computer base C B T one test అనేది అప్పుడు లోపు అప్లై చేసుకోవచ్చు. మనకి ఎగ్జామ్ అప్లై చేసిన తర్వాత జనవరిలో ఉంటుంది మ్యాక్సిమం ఎగ్జామ్ అనేది. ఇది ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, మేల్ అండ్ ఫీమేల్ ఎవరు అప్లై చేసుకోవచ్చు లేదని చెక్ చేద్దాం ఒకసారి. ఇది చూసుకుంటే ఇక్కడ పోస్టులు వచ్చేసి మనకి ఇక్కడ పే స్కేల్ చూసుకుంటే మనకి ట్వంటీ వన్ థౌసండ్ నుంచి సిక్స్టీ నైన్ థౌసండ్ వరకు ఉంటుంది. ఎన్సీబీ పే లే పే లెవెల్ అయితే పే లెవెల్ వన్ అయితే పద్దెనిమిది వేల నుంచి యాభై ఆరు వేలు వరకు ఉంటుంది అనమాట పే స్కేల్లో. నెక్స్ట్ వేకెన్సీస్ చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీ ఎవరు ఫాలో చూసుకుంటే ఇందులో చూసుకుంటే మేల్ అండ్ ఫీమేల్కి క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. బీఎస్ఎఫ్ చూసుకుంటే పదమూడు వేల పోస్టులు ఉన్నాయి మేల్కి అయితే, ఫీమేల్కి అయితే పదిహేను వేల పోస్టులు ఉన్నాయి. సిఐఎస్ఎఫ్ చూసుకుంటే ఆరు వేల పోస్టులు, ఫీమేల్కి అయితే ఏడు వేల పోస్టులు ఉన్నాయి. సిఆర్పిఎఫ్ చూసుకుంటే పదకొండు వేల పోస్టులు, ఫీమేల్కి అయితే పదకొండు వేల ఐదు వందల నలభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఎస్ఎస్బి కూడా ఐదు పోస్టులు ఉన్నాయన్నమాట. ఐటీబీపీ, ఏఆర్, ఎన్సీబీ, ఎస్ఎస్ఎఫ్ ఓవరాల్ చూసుకుంటే ముప్పై తొమ్మిది వేల పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే ముప్పై తొమ్మిది పోస్టులు అయితే ఇయర్లో ఇవ్వడం జరిగింది అనమాట. నెంబర్ ఆఫ్ పోస్టులు అయితే ఇంక్రీజ్ అవ్వచ్చు, డిక్రీజ్ అవ్వచ్చు, దాని ప్రకారం చూసుకోండి. చూసుకుంటే ఇంకా నేషనాలిటీ మనకి ఇండియన్ నేషనాలిటీ ఎవరైనా నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకి eighteen twenty three years age limit అయితే ఉండాలి నోటిఫికేషన్ అప్లై చేయడానికి. దాంతోపాటుగా ఎస్సీ ఎస్టీ అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది, ఓబీసీ అయితే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్, చిల్డ్రన్ కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి నోటిఫికేషన్కి వచ్చేసి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫై అయిన ఎవరైనా సరే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి అయితే. కాబట్టి మ్యాక్సిమం టెన్త్ క్లాస్ పాస్ అయిన ఎవరైనా సరే నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోండి. చూసుకుంటే candidate have candidate must have passed matriculation tenth class examination from the recognized boards university before cut off date ten one one twenty twenty five ఒకటో ఒకటి ఇరవై ఐదు బిఫోర్ ఎవరైనా సరే నోటిఫికేషన్కి టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి don't worry, ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జీడీ నలభై వేల పోస్టులకి అయితే మనం ఈజీ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఎన్సీసీ చేసిన వాళ్ళకి అయితే పర్సంటేజ్ మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది. అవుట్ అప్లై ఇచ్చారు. నేను డిస్క్రిప్షన్ లింక్ పెడతాను, దాని మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా ఆన్లైన్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది, దానిలో అప్లై చేసుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ వీడియోలో స్టెప్ బై స్టెప్ చెప్పడం జరుగుతుంది ఏ విధంగా అప్లై చేయాలి ఏంటి అనేది. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే హండ్రెడ్ రూపీస్ పే చేయాలన్నమాట. తర్వాత పదిహేను తారీఖు అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది అనమాట పేమెంట్లో. ఆన్లైన్ పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి తర్వాత చూసుకోండి. నెక్స్ట్ చూసుకుంటే సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే మనకి సౌత్ రీజియన్ చూసుకుంటే మన సెంటర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ సౌత్ రీజియన్లో మనకు వచ్చేసి మనకి చీరాల, గుంటూరు, కాకినాడ, కర్నూలు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, పాండిచేరి, విజయనగరం ఈ ఇక్కడ ఈ సెంట్రల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి అందరు అన్ని డిస్టిక్లకి కండక్ట్ కవర్ చేశారు కాబట్టి ఎవరైనా సరే దగ్గరలో ఎగ్జామినేషన్ సెంటర్ సెలెక్ట్ చేసుకుని ఎగ్జామ్ రాయడానికి వీలుగా ఉంటుందన్నమాట సౌత్ రీజియన్లో. అలాగే మనకి తెలంగాణలో కూడా మనకి హైదరాబాద్ దగ్గర దగ్గరలో ఉన్న సిటీలు కావడం జరుగుతుంది. ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ చూసుకుంటే మనకి సిక్స్టీ డ్యూరేషన్ వచ్చేసి సిక్స్టీ మినిట్స్ ఉంటుంది ఫస్ట్ సిబిటి వన్లో. దానికి general intelligence, general knowledge, elementary maths, English and Hindi ఉంటుంది అన్నమాట మార్క్స్ ఎగ్జామినేషన్కి. అవి క్లియర్ చెక్ చేయండి ఒకసారి, ఏమేమి ఉంటాయో క్లియర్, అందులో ఏమేమి అడుగుతారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్లో ఏమేమి ఉంటాయి, జనరల్ నాలెడ్జ్ అండ్ జనరల్ అవేర్నెస్లో ఏమి ఉంటాయి, మ్యాథమెటిక్స్లో అండ్ ఇంగ్లీష్ హిందీలో ఏ విధంగా అడుగుతారు కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఏ విధంగా కండక్ట్ పిఎస్టీ ఉంటుంది అనమాట, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. దానిలోని అది పాస్ అయిన తర్వాత మనకి నెక్స్ట్ ప్రాసెస్ అనేది జరగడం జరుగుతుంది. ఇది ఫిజికల్ ఎఫిషియన్సీ చేసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ ట్వంటీ ఫోర్ మినిట్స్లో రన్ చేయాలి రేస్లో. నెక్స్ట్ హైట్ వెయిట్ ఎంత ఉండాలి, ఐ చెకప్ ఎంత ఉండాలి, six by six near vision ఎంత ఉండాలి అన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది దీంట్లో. ఒకసారి చెక్ చేయండి. మెడికల్ స్టాండర్డ్స్ ఏ ఉన్నట్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట క్లియర్గా. ఇది నోటిఫికేషన్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకుని అప్లై చేసుకుంటారని కోరుకుంటున్నాము. ఇంకా ఇలాంటి డీటెయిల్స్ కోసం అయితే ఒకసారి చెక్ చేయండి. చాలా నోటిఫికేషన్ చెప్పడం జరిగింది. Please support, please, thank you, thank you guys.